హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా అబ్బాయి Birthday అండి. అందరూ కూడా విష్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంట్లో చికెన్ బిర్యానీ చేశానండి. అలాగే చర్చికి కూడా వెళ్ళొచ్చాము. నేను ఆ వీడియోను కూడా అప్లోడ్ చేస్తాను ఈ వీడియోతో పాటే. ఈ రోజంతా మేము ఏమేమి చేసామో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో అయితే Birthday అయిపోయిన టూ డేస్కి అయితే అప్లోడ్ చేస్తున్నానండి.
అలాగే మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నామండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బిర్యానీకి బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక కేజీన్నర చికెన్ తీసుకున్నా, ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక గంట ముందు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక గంట సేపు పక్కన పెట్టేసుకున్నాక చికెన్లోకి మసాలాను కలుపుకుంటాను. ముందుగా చికెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, పెరుగు వేసుకుని కడుక్కుంటే నీసు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని గిన్నెలో వేసుకుని మసాలా కలుపుతాను. టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, తర్వాత కొద్దిగా షాజీరా, రెండు నల్ల యాలకులు, ఒక ఐదారు లవంగ మొగ్గలు, ఒక ఐదు ఇలాచీలు, రెండు అనాస పువ్వులు, కొద్దిగా బండ పువ్వు, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్కలు, తర్వాత జాపత్రి, మూడు బిర్యానీ ఆకులు. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసేసుకుంటున్నాను. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నిమ్మరసం, ఒక చిన్న ముక్క జాజికాయ ముక్కని ఇలా తురుము తీసుకుని వేసుకోవాలి.
కొన్ని పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, లాస్ట్లో ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్కి మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బాగా మసాలాలు పట్టించేసాను. ఇప్పుడు ఒక గంట సేపు పక్కన పెట్టుకుంటాను.
గుడ్లు ఉడుకుతున్నాయి. ఇక్కడేమో ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టింది మమ్మీ. ఆయిల్ వేడెక్కిపోయిందా?
సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని ఎర్రగా వేపుకోవాలి. దూరం నేను వేస్తాను. సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అండి, అందుకే చికెన్ వేసేసుకుంటున్నాను. ఇందాక బిర్యానీ మసాలా వేసుకోలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా నలుపుకుని వేసుకుంటే గ్రేవీలో కలిసిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకోవాలి. రైస్ ఉడికించుకోవడానికి పొయ్యి మీద నీళ్ళు పెట్టుకున్నాను. దాంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి సాల్ట్. తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. ఇక్కడ చూపించినవి అన్ని రకాలు వేసుకోవాలి.
కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ కొంచెం వేసుకుంటున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్ళు బాగా మరిగిపోయినాయి. ఇవన్నీ పక్కకు తీసేసుకుంటున్నాను.
ఎందుకు? Wow, so colour.
అమ్మ నేను ఎత్తేస్తాను. ఆయిల్ పైకి తేలిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో రైస్ వేసేసుకుంటాను. రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్లో వేసేసుకుంటున్నా. రైస్ పైన కొద్దిగా గరం మసాలా చల్లుకుంటున్నాను. టేస్ట్ కోసం కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. కొద్దిగా రైస్ ఉడికించుకున్న వాటర్ వేసుకుంటున్నాను. అంచులు ఫ్రై చేసుకున్న జీడిపప్పు, ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. గుడ్లని ఉడికించుకుని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక పైనుండి టిష్యూ పేపర్స్తో కవర్ చేసుకోవాలి, ఆవిరి బయటికి రాకుండా. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది.
పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక అరగంట సేపు బిర్యానీని కదపకుండా ఉంటే రైస్ ఇంకేమైనా కానీ పలుకున్నా కానీ మెత్తగా దమ్ అవుతుందండి. చూసారు కదా, ఒక అరగంట తర్వాత అయితే నేను ఓపెన్ చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది బిర్యానీ అయితే. రైస్ ముద్ద అవ్వకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి.
మా ఇంట్లో ఎప్పుడు బర్త్డేలైనా పెళ్లి రోజులైనా ఏదైనా కానీ మేము ఇంట్లోనే ఎక్కువ చేసుకుంటామండి. బయటకు అస్సలు వెళ్ళము. ఎప్పుడైనా బయట నుంచి తెప్పించుకుంటాం కానీ ఇలా బర్త్డేలు ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ నేను ఇంట్లోనే చేసుకుంటాను.
బాగుందమ్మా.
బాగుందా?
మ్మ్.
ఇంట్లో నాకు వంట అంతా అయిపోయాక సాయంత్రం అయితే చర్చికి స్టార్ట్ అయ్యామండి. మేము ఆటో బుక్ చేసుకుని చర్చికి అయితే వెళ్ళిపోయాము. చర్చికి అయితే వచ్చేసామండి. లోపలికి వెళ్ళిపోయాము. అలా కాసేపు కూర్చుని ప్రేయర్ చేయించుకుని వద్దాము అనుకుని అలా కాసేపు అయితే కూర్చున్నామండి, ఒక అరగంట సేపు. ఇలా బర్త్డేలు జరిగినప్పుడు చర్చిలో కానీ మెంబర్షిప్ కార్డు ఉంటే కంపల్సరీ కేక్ ఇస్తారండి. నేనేమో మెంబర్షిప్ కార్డు తీసుకెళ్ళడం మర్చిపోయాను, దాని నెంబర్ కూడా నాకు గుర్తులేదు. అయితే ఒక బ్రదర్ దగ్గర బాబుది బర్త్డే ఉంది బ్రదర్ ప్రేయర్ చేయండి అని అడిగితే కేక్ ఇస్తారు కదా తీసుకోండి అమ్మా అని అన్నారు. ఇలా మెంబర్షిప్ మర్చిపోయిన బ్రదర్ నాకు నెంబర్ కూడా గుర్తులేదు అని అంటే ఏం పర్వాలేదు ఫోన్ నెంబర్తో తీసుకోవచ్చు అని అంటే మళ్ళీ బయటకు వచ్చి ఆఫీస్లోకి వెళ్ళి ఇలా బర్త్డే ఉంది బాబుది సిస్టర్ అని అంటే వాళ్ళు నెంబర్ తీసుకుని కేక్ అయితే ఇచ్చారండి. అది అక్కడ చూపించాను కదా, అటు లోపలికి వెళ్తే ఆఫీస్ ఉంది. ఇంకా కేక్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళిపోయామండి. లోపలికి వెళ్ళిపోయాక ఇంకొక అరగంట సేపు కూర్చుని ప్రేయర్ చేయించుకుని మేము కూడా ప్రేయర్ చేసుకుని బయటకైతే వచ్చేసామండి. సండే అయితే అస్సలు ఖాళీ ఉండదండి చర్చిలో. ఈరోజు మేము వెళ్ళింది గురువారం వెళ్ళామండి. ఖాళీగా ఉంది చర్చి. అలాగే సిస్టర్స్ లోపల క్లీన్ చేస్తున్నారండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత నీట్గా ఉందో చూసారా. అదే సండే అయితే మనకి ఇలా వెళ్ళడానికి కూడా కుదరదండి. చాలామంది జనం ఉంటారు, అస్సలు ఖాళీ ఉండదండి.
ఆల్రెడీ ఫిల్ చేసామండి.
ఇక్కడైతే మనం పేర్లు ఫోన్ నెంబర్లు అయితే తీసుకుంటారండి.
వచ్చి కూర్చుని బయటకు వెళ్ళి.
ఎంతమంది వచ్చారు, మెంబర్షిప్ ఉందా లేదా అన్నీ కనుక్కుని లోపలికి పంపిస్తారండి. అలాగే గేట్ బయట కూడా అలానే ఎంట్రీ చేసుకుని పంపిస్తారు. లోపలికి వెళ్ళాక కూడా ఎంట్రీ చేసుకుంటారు. అంటే రోజుకి ఎంతమంది వస్తున్నారో అని చర్చిలో చూసుకుంటానికి. అక్కడ చూపిస్తున్నాను కదా, అక్కడైతే వచ్చిన వాళ్ళకి టీ బిస్కెట్లు ఇస్తారండి. ఇంకా ప్రేయర్ చేయించుకుని అయితే మేము బయటకు వచ్చేసామండి. బయటకు రాగానే చిన్నగా చినుకులు పడుతున్నాయి. ఇంతకీ మేము ఏ చర్చ్కి వచ్చామో మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. తెలియకుండా అస్సలు ఉండరండి, చాలామందికి తెలిసే ఉంటుంది. చూసిన వాళ్ళు లేదా వచ్చిన వాళ్ళు ఎవరైనా మా వీడియో చూస్తే కామ్ తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత కేకు దాంతోపాటు ఇంకేమేమి ఇచ్చారో కూడా మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఒకటి కేక్ ఇచ్చారు, అది ప్లమ్ కేక్ అండి, డ్రై ఫ్రూట్స్ తోటి. ఇదేమో గ్రీటింగ్ కార్డ్ లాగా ఇచ్చారండి, వాక్యం తోటి ఒకటి గ్రీటింగ్ కార్డు. తర్వాత చాక్లెట్స్ ఇచ్చారు, ఒక నైఫ్ ఇచ్చారు. చాక్లెట్స్ చర్చిలో పిల్లలు ఉంటే వాళ్ళకి ఇచ్చారండి.
ఒకటి వాగ్దానం ఒకటి ఇచ్చారు. తర్వాత కేక్తో పాటు ఒకటి మ్యాచ్ బాక్స్ కూడా ఇచ్చారండి. మనం ఒకవేళ చర్చిలో కటింగ్ చేయించాలి అనుకుంటే అక్కడ కూడా కటింగ్ చేయించేసేయచ్చు. అందుకని అలా యూజ్ అవుతుందని ఒకటి మ్యాచ్ బాక్స్ కూడా ఇచ్చారు. దీని తర్వాత ఇంక ఇంట్లోనే మేము నలుగురమే కేక్ కటింగ్ అయితే చేయించేసామండి. ముందుగా చర్చిలో ఇచ్చిన కేక్ కటింగ్ చేయించేసాము. తర్వాత మేము తీసుకొచ్చిన కేక్ కూడా కటింగ్ చేయించేసామండి. ఇప్పటి వరకు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఇంకొంచెం ఉందండి, దాన్ని కూడా కంప్లీట్ చేసేయండి స్కిప్ చేయకుండా.
Happy birthday to you. Happy birthday to you Ajay Babu. Birthday to you.
Cake కప్పేయమన్నాను.